సార్ తోటి వన్ ఇయర్ నా అనుబంధం. లాస్ట్ అక్టోబర్లో నేను జాయిన్ అయ్యి ఉంటిని. సార్ ఎస్సీ సార్ గురించి ఆల్రెడీ అందరూ చెప్పారు. నేను చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేశాను. ఈ వన్ ఇయర్లో చాలా క్లోజ్గా మూవ్ అయి ఉంటుంది. సార్ ఏంటంటే అవతల వాళ్ళు ముందుకు పోతున్నారంటే ఒప్పుకోడు, మనమే ముందుండాలంటాడు. ఈ యాంగిల్ నేను చూస్తాను రోజు. అస్సలు ఎంత కాంపిటేటివ్ స్పిరిట్ ఉంటుందంటే ఆయన దగ్గర ఒక్క పాయింట్లో మనకంటే ముందున్నారు వేరే వాళ్ళంటే అసలు ఒప్పుకోడు. బహుశా ఆయన ఆ లక్షణమే యాదాద్రిని నెంబర్ వన్లో నిలబెట్టడానికి కారణం. సంగారెడ్డిని కూడా చాలా వరకు ప్రయత్నం చేసినాం కానీ సమయం సరిపోలేదు సార్కు. లేకపోయి ఉంటే సంగారెడ్డిని కూడా అదే బాటలో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. I hope next coming ఇయర్స్లో ఖచ్చితంగా ఇది సంగారెడ్డి కూడా నెంబర్ వన్ పొజిషన్లోకి వస్తుంది. ఆ హోప్ నాకుంది. అదొకటి ముఖ్య కారణం. అస్సలు నిద్రపోడు. ఆ సబ్జెక్టు ఏదైతే ఉందో మనం వెనుకబడి ఉన్నాము, రేపు పొద్దున టెలికాన్ఫరెన్స్లో, వీడియో కాన్ఫరెన్స్లో ఈ పర్టికులర్ పాయింట్లో వెనుకబడి ఉన్నాము అంటే ఖచ్చితంగా దాని మీద యాక్షన్ స్టార్ట్ చేస్తారు ఇమ్మీడియట్గా. అందులో ఇంకొకటి ఏంటంటే తనకున్న అపారమైన అనుభవము, తర్వాత మనుషుల పట్ల మంచి అవగాహన, ఎవరికి పని చెప్తే ఎట్లా అవుతుంది, ఎవరికి ఏ విధంగా చెప్తే పనిచేస్తాడు, ఏ రకంగా పని తీసుకోవాలనేది బాగా నేర్చుకుంటాం. నిజంగా మనమందరం కూడా ఆ ఉద్యోగంలో జాయిన్ అయ్యేటప్పుడు ఏ డిగ్రీ చదివి వస్తాం అందరం కూడా. కానీ ఉద్యోగంలోకి వచ్చినాక మనము చూసే పేపర్లు కొంత నేర్పితే మనము తిరిగే సహచరులు, మన తోటి ఉద్యోగులు చాలా నేర్పిస్తారు. ఆయన నేను అనుకోవడం నిన్నటి వరకు ఈ రోజు వరకు నేర్చుకుంటూనే ఉన్నాడు సబ్జెక్టు. నిన్న కూడా సబ్జెక్టు మీద అడుగుతాడు. ఎంత గ్రిప్ ఉంటుందంటే అకౌంట్స్లో ఇక్కడ నేను ఖచ్చితంగా చెప్పగలను, ఆయనకున్నంత అకౌంటింగ్ నాలెడ్జ్ చాలామంది అకౌంట్స్ ఆఫీసర్లకు లేదు. అంత సబ్జెక్ట్ ఉంది. జనరల్గా ఒక ఇంజనీర్కు అంతగా ఉండాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మన మిత్రులు ఒకరు చెప్పారు కూడా, ఏంటంటే డిఈ గారు చెప్తుండే ఎంత డీప్గా వెళ్తాడు ఈబీఎస్లు అనేది యాదాద్రి వాళ్ళకు బాగా తెలుసు. ఎంత డీప్గా వెళ్తాడంటే అంత డీప్గా వెళ్ళొచ్చు అన్న విషయము ఈబీఎస్ కనిపెట్టినోడు కూడా తెలియదు, తెలుసో తెలియదు నేను అనుకుంటా. ఈబీఎస్ డిజై డిజైన్ చేసినోడు కూడా తెలియదు, అలా కూడా చూడొచ్చా అని అంత డీప్గా వెళ్తారు. అసలు మేమే ఒక్కొక్కసారి ఆశ్చర్యపోతాం. ఏంటంటే మామూలుగానే ఏంటంటే అకౌంట్స్లో మాకు బాగానే మంచిగా హ్యాండ్ ఉంది, మాకు మంచి నాలెడ్జ్ ఉంటుంది అది ఇది అని అనుకుంటాము. ఒక్కొక్కసారి ఆయన నాలెడ్జ్ చూస్తే మాకే ఆశ్చర్యం వేస్తుంది, అలా ఇలా కూడా అనాలిసిస్ చేయొచ్చా అని. కాకపోతే ఏంటంటే సర్కిల్లో తక్కువ టైంలో ఉంది కాబట్టి కొంత చేయలేకపోయినాము. బట్ ఆయనకున్న నాలెడ్జ్ అది, అంటే నేర్చుకోవడానికి ఏది వెనకాడాడు, ఎప్పుడు కూడా వెనకాడరు ఆయన. అది ఆయన ముందట నిలబెట్టడానికి ఈరోజు మనందరి ప్రేమాభిమానాలు కానీ, ఈవెన్ మేనేజ్మెంట్లో కూడా ఈరోజు ఒక మంచి పేరు ఆయనకు ఉండడానికి that is the reason. నేను నమ్మే సిద్ధాంతం అది. అది కష్టపడే తత్వం అనేది ఇంకొకటి. ఆ ఏజ్లో కూడా ఇప్పటికి కూడా ఆయన ఎప్పుడు కూడా నేను అనుకుంటాను ఈ అక్టోబర్లో కూడా ఆయన ఏ రోజు ప్రజాబాట వదలలేదు, ఏ రోజు ఎక్కడ ప్రాబ్లం వస్తే ఎక్కడ కూడా పోకుండా ఉండలేదు, ఇక్కడే ఉన్నాడు కంప్లీట్గా. అప్పుడు thanks to madam గారు, మేడం గారు అమెరికాలో ఉన్నారు, సార్ పూర్తిగా సంగారెడ్డికి వచ్చేసారు. అదనమాట, పూర్తిగా సంగారెడ్డిలో ఉండి డే అండ్ నైట్. అప్పుడే వర్షాలు మనకు ఇబ్బందులు అన్నప్పుడు కూడా, అంటే ఆ ఏజ్లో కూడా ఆయన కమిట్మెంటు, ఆ ఫిజికల్ ఫిట్నెస్, అది చేయాలనే తత్వము, అదేది నిజంగా చాలా ఒక మనిషికి అంటే ఒక మనకు ఇంధనంలాగా పనిచేస్తుంది. మన మైండ్లో అవి ఉంటే కనుక సక్సెస్ కావాలి, ఖచ్చితంగా సక్సెస్ చూపించాలనుకుంటే ఖచ్చితంగా వస్తుంది సక్సెస్, ఇవాళ కాకపోతే రేపైనా వస్తుంది. దీన్ని బలంగా నేను నమ్ముతాను. సార్ దగ్గర అదే ఉంది. అందుకేనేమో మేమిద్దరము మంచి సహచరునిగా నేను ఉండడానికి ఆయనకు చాలా సందర్భాల్లో నేను ఫైనాన్షియల్ అడ్వైజర్ అని మనం బుక్లో రాసుకుంటాం, కానీ ఆయనే ఫైనాన్స్ అడ్వైజ్ చేసేవాడు నాకు. ఫైనాన్షియల్ అడ్వైజర్ అంటే సబ్జెక్టు మీద అంత గ్రిప్ ఉంది. అట్లా నిజంగా బోత్ హ్యాండ్స్ ఉండడం అనేది చాలా అరుదుగా చూస్తాం, చాలా తక్కువ మంది దగ్గర ఉంటుంది. ఇంజనీరింగ్ అండ్ అకౌంట్స్ రెండు కూడా బోత్ హ్యాండ్స్లో సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండడం అనేది గొప్ప విషయం, చాలా అరుదైన కాంబినేషను. నేను చాలా నేర్చుకున్నాను ఈ వన్ ఇయర్లో. ఇది ఒక యాంగిల్ అయితే, సార్ దగ్గర హ్యుమానిటీ అనేది చాలా బాగుంటుంది. అసలు ఎంత అంటే నాకు ఒకరోజు మిడ్ నైట్లో కష్టం వస్తే ఇమ్మీడియట్గా డ్రైవర్ని ఇచ్చి పంపించాడు. నేను డ్రైవ్ చేసుకొని వెళ్ళిపోతాను సార్ అంటే లేదు అని చెప్పేసి డ్రైవర్ని ఇచ్చి పంపించాడు మిడ్ నైట్లో. అంతా హ్యుమానిటీ సార్ దగ్గర. ఆ రాత్రి ఆయన రెస్పాన్స్ తీసుకొని నన్ను పంపించడం అదైతే ఏమి. ఇంకొక ఇన్సిడెంట్లో కూడా అందరూ అందరూ కూడా ఇంకా ఇది ప్రాబ్లం, ఇష్యూ నీకు చాలా పెద్దగా అవుతుంది అనుకున్నప్పుడు కూడా ఏం కాదులే నేను చూసుకుంటా, ఏం కాదు మీరు బయటపడతారు అని చెప్పేసి వెన్నుదట్టి ప్రోత్సహించే నిజమైన ఒక అద్భుతమైన మోటివేటర్.
అది చాలా బాగా నచ్చింది నాకు. కేవలం సార్ యొక్క గైడెన్సు, మోటివేషను, సార్ యొక్క ముందు చూపు, ఎవరు ఎట్లా అడుగుతారు, ఏ పారామీటర్లో మనము ముందుండాలి, ఇవన్నీ కూడా ఒక ప్లానింగ్ అనేది, ఎగ్జిక్యూషన్ అనేది, క్విక్ డెసిషన్ అనేది, ఇవన్నీ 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 కూడా మనం ఇంతకుముందు మాట్లాడుకున్న దానికి కొన్ని కొత్త యాంగిల్ అనేది నా ఉద్దేశము. ఇది చెప్పాలని కొనే ఇక్కడ దాకా రావడం జరిగింది. Thank you sir, thank you. ఖచ్చితంగా మిమ్మల్ని నా కెరీర్ ఉన్నంతకాలం గుర్తుపెట్టుకుంటే నేను నేను ప్రతి ఒక్కరి దగ్గర కొంత నేర్చుకుంటూ వచ్చాను. మీ దగ్గర నేర్చుకుంది చాలా ఎక్కువ. ఏంటంటే పేపర్ను ఇంత మీరందరూ నమ్మరు. అసలు మనము యాక్చువల్గా చిన్న క్యాడర్లో ఉన్న వాళ్ళమే సగం పేపర్లు చూడము, సగం పేపర్లు మాత్రమే చూస్తాం. కానీ ఏ పేపర్ చదవకుండా సంతకం పెట్టరు సార్ ఇప్పటివరకు, ఏ పేపర్ కూడా. అంత ఓపిక ఆయనకు మరి అంత ఎట్లా ఉన్నది అనేది చాలా సందర్భాల్లో నేనే దొరికిపోయాను ఎన్నోసార్లు. చూడకుండా సంతకం పెట్టేసి తన దగ్గర దొరికిపోతాను సార్ దగ్గర. నేను అనుకుంటాను, నేను ఎప్పుడు చెప్తుంటాను మా సెక్షన్లో వాళ్ళందరూ కూడా ఏంటంటే మా సార్ పట్టుకుంటారు చూడు, నేను నేను పట్టుకోలేకపోయినా జాగ్రత్తగా ఉండండి అని చెప్తాను. అంటే అంత ఓపికగా ప్రతి పేపర్ను చూడాలి. అది నిజంగా చాలా important factors, these are all important factors అని నా అభిప్రాయం. అది ఇవన్నీ కూడా మీ దగ్గర నుంచి నేర్చుకున్నాం సార్. పెద్దవారు మీరు ఖచ్చితంగా మీ భావి జీవితము మీరు అనుకున్నట్టుగా, మీరు ఊహించినట్టుగా, మీరు ఎట్లా ఉండాలనుకుంటున్నారో ఆ విధంగా ఉండాలని, ఆ విధమైన తోడ్పాటు ఆ భగవంతుని నుంచి లభించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ thank you sir.